1994కు ముందు, 94 తర్వాత కాన్షీరామ్ గారి ఆశయాలను నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇక్కడ బహుజన సమాజ్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మాదిగలు ప్రధానమైనటువంటి కీలక భూమిని పోషించిండ్రు. కానీ ఒక వ్యక్తి దండోర ఉద్యమం అని చెప్పి 30 ఏళ్ల పాటు అగ్రకులాలకు హామీ ఇస్తూ మాదిగలని రాజ్యాధికారి వైపు తీసుకోబోనని చెప్పి 30 ఏళ్ల నుంచి ఇక్కడ ఉద్యమం కొనసాగించినట్టుగా చేసిండు. ABCD ఇంకా రాలే, కేవలం రేవంత్ రెడ్డి గారే మనకు అవకాశం కల్పించబోతుంటే ఇవాళ మళ్ళీ ఆంధ్రలోనే గొప్పగా ఉంది వర్గీకరణ ఉద్యమం, ఆంధ్రలో ముందంజ ఉందని చెప్తా ఉన్నాడు. కానీ ఇవాళ రేపు అసెంబ్లీలోనే వర్గీకరణ బిల్లు పెట్టబోతా ఉన్నది. నిజంగా నేను మాదిగలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మాదిగల్లారా, మీరు బతకాల్సింది కాన్షీరామ్ లాగా, కృష్ణ మాదిగలాగా కాదు. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మాదిగల రాజ్యాధికార కాంక్షను చంపినటువంటి వ్యక్తి కృష్ణ మాదిగ. మాదిగలు మీ ఓట్లు మీరేసుకోండి అని కాన్షీరామ్ చెప్తే, మాదిగలారా మీరు అన్ని వేరే పార్టీలకు ఓట్లేమని ప్రతి ఎన్నికల్లో జుట్టుని నేను లెక్కబెట్టి కృష్ణ మాదిగ మాదిగల్ని మొత్తం కూడా అగ్రకుల పార్టీలకు అమ్మిండు. కాన్షీరామ్ గారి ఆశయాలకు విరుద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆయన ప్రవర్తిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఆదివారం నుంచి బహుజన్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఓయిలో వారం వారం అంబేద్కర్కి దండ, అదేవిధంగా వర్గీకరణ పైన చట్టం అయిపోయినాక 10 రోజుల పాటు కృతజ్ఞత యాత్ర, ఏప్రిల్ 14వ తారీఖున మరి సంవిధాన్ భారత రాజ్యాంగ రక్షణ ర్యాలీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాము.